Haripriya Bhakti channel ప్రేక్షకులకి ముందుగా నమస్కారం. హిందూ మతంలో శనీశ్వరుడిని న్యాయదేవుడు అని పిలుస్తూ ఉంటారు. శనిదేవుడు జీవులు చేసిన కర్మలను బట్టి అందుకు తగిన ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. శనీశ్వరుడు ప్రతి కదలిక ప్రజలందరినీ ప్రభావితం చేస్తుంది. జూన్ 30, 2024న శనిగ్రహం కుంభరాశిలో తిరోగమనం చెందనున్నాడు. అంటే శనీశ్వరుడు రివర్స్లో కదలనున్నాడు. ఈ శని తిరోగమనం శుభప్రదంగా పరిగణించబడదు. ముఖ్యంగా కొంతమంది వ్యక్తులకు శనీశ్వర తిరోగమనం తీవ్ర ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. జూన్ 30వ తేదీ అర్ధరాత్రి 12:35 శనీశ్వరుడు తనకు ఇష్టమైన కుంభరాశిలో తిరోగమనంలోకి వెళ్ళనున్నాడు. అప్పటి నుండి శనీశ్వరుడు 139 రోజుల పాటు తిరోగమనంలో ఉంటాడు. శని తిరోగమన చలనం నవంబర్ 15, 2024 వరకు ఉంటుంది. ఇలా శనీశ్వరుడు తిరోగమనం కదలిక కొంతమందికి ప్రాణాంతకరంగా కూడా మారవచ్చు. అయితే ఈ కొంతమందికి కష్టాల నుండి ఉపశమనం కలిగిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో శనీశ్వరుడి రివర్స్ కదలిక వలన కలిగే దుష్ప్రభావాలు నివారించడానికి కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకోవటం అవసరం. వృషభం, కర్కాటకం, తుల, కన్యా రాసుల వారు శని తిరోగమనం కారణంగా జాగ్రత్తగా ఉండాలి. న్యాయాధిపతి అయిన శనిదేవుడిని ఆరాధించటం వలన అన్ని కార్యాలలో కూడా విజయం సాధిస్తూ ఉంటారు. అంతేకాదు, జాతకంలో అతని స్థానం బలపడుతుంది. శనీశ్వరుడు ఆరాధనతో పాటు చేసే పనుల విషయంపై కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే కర్మల ఆధారంగా వ్యక్తికి ఫలితాలు అందిస్తాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం శనీశ్వరుడు తిరోగమనం సమయంలో కొన్ని ప్రత్యేక విషయాలను గుర్తుంచుకోవాలి. శనీశ్వరుడి తిరోగమనం వలన దుష్ఫలితాలు కలగకుండా ఉండాలి అంటే రోజు శని చాలీసా పారాయణ చేయాలి. శని తిరోగమనం రోజున ఖచ్చితంగా శనిదేవుడిని పూజిస్తూ ఉండాలి. దీనితో పాటు రావి చెట్టు వద్ద ఆవ నూనె దీపం వెలిగించాలి. ఇలా చేయటం వల్ల శుభ ఫలితాలు పొందవచ్చు. శనీశ్వరుడిని శాంతింపచేయటానికి ప్రతిరోజు శివలింగానికి జలాభిషేకం చేయాలి. మహామృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. ఇది శనీశ్వరుడి అశుభ ప్రభావాలను ప్రభావితం చెయ్యదని నమ్ముతూ ఉంటారు. శని తిరోగమన సమయంలో నీడను దానం చేయండి. శనిదేవుడు ఇలా చేయటం వల్ల కూడా సంతోషంగా ఉంటాడు. ఒక గిన్నెలో కొంచెం ఆవాల నూనె తీసుకొని అందులో మీ ముఖాన్ని చూసి శని ఆలయంలో ఉంచండి. శని తిరోగమన సమయంలో ప్రతిరోజు ఒక నల్ల కుక్కకు సేవ చేస్తూ ఉండాలి. శనివారం నెయ్యి, రొట్టెలను కలిపి నల్ల కుక్కకు తినిపించాలి. ఇలా చేయటం వల్ల శని ప్రసన్నుడై శని తిరోగమనం సమయంలో మీ జీవితంపై ఎలాంటి చెడు ప్రభావం చూపదు. శని తిరోగమనం వల్ల ప్రభావితమయ్యే రాశుల వారు శని ప్రత్యక్షంగా మారే వరకు ప్రతిరోజు దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. అంతేకాకుండా నల్లని వస్త్రాలు, పాదరక్షలు, ఇనుము, నల్ల నువ్వులు, ఉసిరి వంటివి దానం చేయటం వలన విశేష ఫలితాలు పొందవచ్చు. శనీశ్వరుడి పూజా మంత్రం. శనీశ్వరుడి పూజా మంత్రం. ఓం భాగభావాయ విద్మహి మృత్యురూపాయ ధీమహి తన్నో శని ప్రచోదయాత్. ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఓం శం శనైశ్చాయ నమః అని జపించాలి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాము. నమస్కారం.